ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వాక్యం. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నిన్నిలాగే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. హల్లెలూయా. ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అని దేవుని వాక్యం మనతో ఈ ఉదయకాలాన ప్రభువు ముచ్చటిస్తూ ఉన్నటువంటి వేళ ఈ యొక్క మాటను మనం ధ్యానించినట్లయితే, ఆమోసు గన్ గ్రంథకర్త ద్వారా దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుని దేవుడు హెచ్చరిస్తూ ఈ మాట చెప్తున్నాడు. ఇది హెచ్చరికతో కూడినటువంటి మాట. మీ దేవుని సన్నిధిని కనబడేదానికి మీరు సిద్ధపడాలి. అంటే దేవుని సన్నిధికి మనము వెళ్ళుటలో సిద్ధపాటుతో కూడినటువంటి ఆ అనుభవం మనకి తప్పనిసరిగా ఉండాలి. ఈ రోజున ప్రభుదినం గనుక ఆయన సన్నిధికి మనం వెళ్ళినప్పుడు, ఎప్పుడైనా ఆయన సన్నిధికి మనం వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలంటే తప్పనిసరిగా ఒక పాట ఉంటుంది కదా, ఉన్న పాటన వచ్చుచున్నాను అన్నట్టు కాకుండా మనం ఒక సిద్ధపాటు తప్పనిసరిగా, ఆధ్యాత్మికమైనటువంటి సిద్ధపాటు ముందుగానే ప్రతిదాన్ని కూడా మనం అదే మనం రేపటి రోజున మనం ఇష్టమైనటువంటి ఫంక్షన్కి మనం వెళ్ళాలి. అప్పుడేం చేస్తాం? ముందు రోజు రాత్రి నిద్రగాసి మొత్తానికి అన్ని పనులు చక్కదిద్దుకొని ఉదయానికి వేగిర పడుతూ దానికి మనం వెళ్ళుటలో మనం అనేక రీతిలుగా సిద్ధపడతాం. అంటే దేవుని యొక్క సన్నిధిని మనం ప్రేమించు వారమే అయితే మనం ఏం చేస్తాం? ప్రతి విషయంలోనూ ప్రతి దానికి ప్రతి దాని యందు చక్కటి సిద్ధపాటు. సమయం లేదని కాదు కానీ, ఆ సమయం లేదని కానీ మరొకటి కానీ మరొకటి కానీ సాకులు చెప్పం. ఎందుకంటే మనం దాని యందు ఇష్టపడితే, ప్రాముఖ్యంగా సిద్ధపాటు అనే దానిలో ప్రత్యేకంగా మనము సమయమే కాదు, ప్రత్యేకంగా మన ఆత్మీయంగా కూడా మనలో ఉన్నటువంటి ఆ ప్రతి ఆటంకాలను తొలగించుకొని ఎంతో ఆసక్తి కలిగి ఆయన సన్నిధికి వెళ్ళుటలో చూడండి, సిద్ధపాటు అనే దానికి ప్రత్యేకంగా మరి మనం బాగా తెలుసు, బుద్ధి కలిగిన కన్యకలు బుద్ధి లేని కన్యకలు ఉపమానం మన బైబిల్ గ్రంథంలో చూస్తాము. మరి ఆ మనం ఆ చూస్తున్న పిక్చర్లో కూడా బుద్ధి కలిగిన కన్యకలను గురించి ప్రభువు చెప్పినట్లుగా వాళ్ళు ఎలా చేశారు? సిద్ధపాటు కలిగి, ఒకవేళ ఆలస్యమైనా వాళ్ళు వాళ్ళ దగ్గర కొంత ఏం పెట్టుకున్నారు, నూనెని దగ్గరగా పెట్టుకొని ఎక్స్ట్రా నూనె తీసుకొని వెళ్ళి దానిని చక్కగా దగ్గర పెట్టుకొని ఆలస్యమైన దాన్ని మరలా ఆ నూనెని నింపుకొని చక్కగా పెళ్లి కుమారుడు వచ్చేసరికల్లా వాళ్ళు వెళుతున్నప్పుడు కూడా దానిలో మనం చూస్తే చాలా వేగిరపడుతూ సిద్ధపాటు కలిగిన వారై చూడండి, మన దగ్గర వాళ్ళ దగ్గర నూనె ఉన్నది కనుక వాళ్ళ ముఖాలలో ఒక భయము, ఒక ఆందోళన లేదు. ఎప్పుడు పెండ్లి కుమారుని మేము కలుస్తామా అని ఆ ఆత్ర ఆ చక్కగా ఒక ధైర్యంతో కూడినటువంటి ముఖాలు కలిగి, చక్కగా ఆసక్తి కలిగి వాళ్ళంతా కూడా ముందుగానే సిద్ధపాటు కలిగి వెళ్ళినప్పుడు వాళ్ళు పెండ్లి విందులో వాళ్ళు చేర్చబడ్డారు. పెండ్లి కుమారుని వాళ్ళు కల్ కలిశారు. కనుక మనం ఆ పెండ్లి విందుకు సిద్ధపడుతూ ఉన్నాం. అది ఆ పెండ్లి కుమారుని మనం కల కలవ కలవడానికి మనం ఆ పెండ్లి విందులో ఉండవలసిన వారమై ఉండగా మనలో కూడా ఈ ఇట్టి చక్కటి సిద్ధపాటుతో కూడిన అనుభవం ఆయన సన్నిధికి వెళ్ళుటలో, మరి ఆ పెండ్లి విందుకు వెళ్ళవలసిన మనము ఇక్కడనే మనం ఆయన సన్నిధికి ముందుగా వచ్చుటలోను ఆయన సన్నిధికి ప్ర ప్రత్యేకంగా మనం గౌరవించేవారిగా, ఘనపరిచేవారిగా మన వ్యక్తిగత జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్ముడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరూ కూడా ఆయన సన్నిధికి మనం వెళ్ళుటలో మంచి సిద్ధపాటుతో ఆయన సన్నిధికి వెళ్ళవలసి ఉంది. ప్రత్యేకంగా ఆమోసు గ్రంథకర్త ఇశ్రాయేలీయులతో చెప్తున్న ఈ సందర్భాన్ని మనం చూస్తే పై వచనపు అంటే ఈ యొక్క అధ్యాయ ప్రారంభంలో మనం చూస్తాం. షోమ్రోను పట్టణంలో ఉన్నటువంటి ఆ బాషాను ఆ అలాంటి ఆ ఆ యొక్క కాపురస్తులతో ప్రభు సెలవిస్తున్నటువంటి మాటలు ఇవి. వాళ్ళని గురించి అక్కడ మనం చూస్తాము. ఆ కోతకాలమందు వాన లేకుండా ఉండటం చేత ఒక పట్టణం మీదే వాన కురిపించినందువల్ల ఆ వర్షము లేని చోట కొన్ని దగ్గర ఎండిపోయినట్లుగా, అంతేకాకుండా దాదాపు మూడు పట్టణాల వారికి నీళ్లు లేవు. ఒకే పట్టణానికి నీళ్లు ఉంటే మిగతా రెండు పట్టణాల వాళ్ళు ఒక పట్టణానికి నీళ్లకు వెళ్ళారంట. అలాగుని మరి వాళ్ళ మీద దేవుడు ఎన్నో ఆ కరువు దినాలు, ఆ ద్రాక్ష తోటలు, అంజూరపు చెట్లు, ఒలీవల చెట్లు ఇవన్నీ కూడా మరి విస్తారమైనటువంటి ఆ యొక్క పంటని పురుగు తినివేసినట్లుగా, తెగుళ్ళు వచ్చినట్లుగా అవన్నీ మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా అంటాడు కదా, సుమో సొదొమ గొమొర్రా పట్టణాలను ఎలా అయితే నేను కాల్చివేయాలని చూశానో అలాగే నేను నాశనం చేయక చేస్తున్నప్పుడు కొంతమంది తప్పించుకున్న కొరువులుగా బయటకు వచ్చినట్లుగా మీరు ఉన్నారని అలాగా కొన్ని వాక్యాలు అక్కడ వ్రాయబడింది. అంటే కొన్ని తెగుళ్ళు వాళ్ళ మీదకి వచ్చినట్లుగా, భయంకరమైన కరువు, భయంకరమైన వినాశనం. అంతేకాదు దేవుడు అంటాడు కదా వారితో, నేను ఐగుప్తులు ఎలా అయితే తెగుళ్ళు పంపానో అది ఆ పట్టణాల మీదకి కూడా నేను తెగుళ్ళు పంపాను, ఆ పట్టణాన్ని ఈ రీతిగా నేను నాశనం చేశాను. మూడు పట్టణాలు ఉంటే ఒక్క పట్టణం, ఒక ఊరికే నీరు నీళ్లు లేకపోతే ఎంతో మనం ప్రయాసపడుతూ ఉంటాం. కొన్ని రోజులు, కొద్ది కొన్ని గంటలే మనం ఎంతో వేదన పడతాం. ఒక గ్రామం కాదు, పట్టణాలకి నీరు నీరు లేకపోతే ఒక్క పట్టణంలో నీరు ఉంటే రెండు పట్టణాల వారు అక్కడికి వచ్చి నీళ్లు తాగాలంటే ఎంత కరువు ఉంటుందో ఆలోచించండి. అంతేకాకుండా వాళ్ళ ప వాళ్ళ పంటలన్నిటినీ కూడా పురుగు తినివేసిందంట. అలాగునే వాళ్ళ వాళ్ళ మీదకి ఐగుప్తీయుల మీదకి వచ్చినట్లుగా ఎన్నో తెగుళ్ళు వచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఇవన్నీ సెలవిస్తూ తన ప్రవక్త ద్వారా, ఇశ్రాయేలీయులారా మీకు కూడా నేను ఇలాగే చేయుదును గనుక చూసారా, ఆ మాట మనకు కావాలి. మీకు కూడా ఇప్పుడు మనం చదివిన వాక్యంలో ఆ మాట ఉంది. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేను ఎలాగునే చేయుదును గనుక మీరేం చేయాలంటే మీ దేవుని సన్నిధిని కనబడుటకై మీరు సిద్ధపడండి. హల్లెలూయా. నేను కూడా, ఇశ్రాయేలీయులు ఎవరు? దేవుని ప్రజలు. ఎవరో శత్రువులకి ఇలా జరిగిందని మీరు అనుకుంటున్నారు కదా, నన్ను ఎరగని వారికి నేను ఇలా చేశానని మీరు అనుకుంటున్నారు కదా, మీకు కూడా నేను ఇలాగే చేస్తాను. కనుక మీరు ఏం చేయాలంటే ఆ కీడు రాక మునిపే మీరు నా నా సన్నిధిలో కనబడుట కొరకే మీరు సిద్ధపడి ఆయన సన్నిధికి మనం ఎలా వెళ్ళాలంటే లోకమంతటి మీదకి వచ్చే శ్రమలో నుంచి మనం తప్పించబడాలి. లోకంతో పాటు మనం నశించిపోకూడదు. ఆయన సన్నిధిలో మనము ఆయన ద్వారా అందరి కరువులో ఉన్న మనం దేవుని ద్వారా మేలు పొందు పొందాల్సిన బిడ్డలం. కానీ ఆయన చేత మనం కూడా మరవబడిన స్థితిలోనికి మనం వెళ్ళిపోక మునిపే ఆయన అంటున్నాడు, నేను కూడా మీకు ఇలాగే చేయుదును గనుక. ఏం చేస్తాడు? నిజంగా ఆ ఎంతటి కరువు దాన్ని ఊహించి చూడండి. మనం ఒక చెప్పాను కదా, ఒక కొన్ని గంటల్లోనే మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. మరి అలాంటి పంట పట్టణాల మీదకి భయంకరమైన శాపం వచ్చినప్పుడు ఆ పట్టణ చెట్లన్నిటినీ, పంటలన్నిటినీ పురుగు తినివే తినివేసినటువంటి అనుభవాలు ఇవన్నీ మన జీవితాల్లోకి వస్తే మనం తట్టుకోగలమా? అలాంటి తెగుళ్ళు, అలాంటి శపితమైన అనుభవాలు మన మీదకి రాక మునిపే దేవుడు అంటున్నాడు, మీరు దేవుని సన్నిధిలో కనబడాల్సినటువంటి బిడ్డలు, మీరు నా నా సన్నిధిలో మీరు ఉండాలి. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఏముంది అంటే సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో నిత్య సుఖం ఉంది, ఆయన సన్నిధిలో సమృద్ధి అయిన మేలు ఉంది, తప్పనిసరిగా ఆయన సన్నిధిలో గొప్ప స్వస్థత ఉంది, ఆయన సన్నిధిలో అనేకమైన దీవెనలు ఉన్నాయి. కనుక మనం ఆయన సన్నిధిలో ఉండాల్సినటువంటి బిడ్డలం. ఈ రోజున కొంతమంది దేవుని సన్నిధిని చాలా తేలికగా అనేకమైన పనుల భారాల చేత, అనేకమైనటువంటి ఆటంకాల చేత దేవుని సన్నిధిని పోగొట్టుకున్నటువంటి బిడ్డలతో ఈ ఉదయాన్న దేవుడు అంటున్నాడు, భయంకరమైనటువంటి అనుభవాలు నీ జీవితంలో కలగక మునిపే దేవుని సన్నిధిలో నువ్వు కనబడేదానికి వేగిరపడు. అంతేకాదు, ఆయన సన్నిధికి మనం వెళ్ళినప్పుడు చాలా సిద్ధపాటుతో మనం ఆయన సన్నిధికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కనుక మోకరించి ఈ సమయంలో ప్రభు ఈ యొక్క సంవత్సర కాలం అంతా ఎన్నో ఆరాధనలు ఒకవేళ నువ్వు పోగొట్టుకొని ఉన్నావేమో, ఈ యొక్క చివరి సంవత్సరాంతంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఇశ్రాయేలీయులారా, నేను కూడా మీకు ఇలాగో చేస్తాను, కనుక దయచేసి మీరంతా కూడా నా సన్నిధిలో మీరు కనబడండి, ఆ తెగుళ్ళలో నుంచి మీరు తప్పించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఆ కరువు రాకమునుపే, ఆ తెగుళ్ళు మన మీదకి రాకమునుపే, ఎందుకంటే ఆయన మనల్ని మర్చిపోతే క్షణమాత్రం కూడా మనం భూమి మీద నెమ్మదిగా మనం బ్రతకలేం. కనుక ప్రభు సన్నిధిలో అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతిస్తూ ఉన్నామయ్యా. నిజమే, నీ సన్నిధిని ప్రభా మేము ప్రభా వస్తూ ఉన్నామని మాట అయ్యా ఎంత వాస్తవమో ప్రభా. సిద్ధపాటు లేని అనుభవాలు, ఒకవేళ నీ సన్నిధికి వచ్చిన ఎంతో అలక్ష్యంగా ప్రభా ఇదిగో నడిపించబడిన అనుభవాలు ఈ సంవత్సరం అంతా మాలో ఉంటే వాటన్నిటిని కూడా మాలో నుండి మీరు మేము తీసివేసుకొని ఈ సంవత్సరాంతంలో మమ్మల్ని మేము నూతన పరుచుకునే కృప మాకు దయచేయండి అయ్యా. ఇదిగో రానున్న దినాలకు కావలసిన కృప మేము పొందుకోవాలి. కానీ అయ్యా అలాంటి తెగుళ్ల చేత వ్యాధుల చేత, రుగ్మతల చేత, భయంకరమైనటువంటి ఆయా ఆ కరువుతో మేము కొట్టుమిట్టాడబడకూడదయ్యా. దయచేసి నాయన రానున్న దినాల్లో నీ కృపను పొందుకోవాలి నాయన. కనుక నాయన మాలో ఉన్నటువంటి అలక్ష్యాన్ని అయ్యా ఇదిగో వాటిని మీరు కొట్టివేయమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. తీసివేసుకొని నిశ్చయంగా నీ సన్నిధిలో నాయన బుద్ధి కలిగిన కన్యకులు ఎలా అయితే నీ సన్నిధిలో ప్రభా సిద్ధపాటు కలిగిన వారిగా ఎలా ఉన్నారో మా జీవితాల్లో కూడా ఈ సంవత్సరాంతంలో నాయన మా ఆత్మ దీపములో అయ్యా ఇదిగో పరిశుద్ధాత్మనే నూనె చేత మేము నింపబడి నాయన మాలో ఉన్నటువంటి నాయన అయా అలక్ష్యాన్ని మేము కొట్టివేసుకునే దానికి సహాయం చేయండి. అయ్యా అలక్ష్యాన్ని విడిచి ఆసక్తి కలిగి నీ సన్నిధిని సిద్ధపాటు కలిగి నాయన ఇదిగో నాయన మీ సన్నిధిలో కనబడే విధంగా మాకు కృప చూపండి నాయన. నిశ్చయంగా ఈ వాక్యాన్ని వింటుండగా నాయన ప్రతి వారిలో నూతనమైనటువంటి తీర్మానాన్ని మీరు కలుగు చేసినందుకే స్తుతిస్తూ ఉన్నాను నాయన. నిశ్చయముగా ప్రభ ఉదయకాలాన పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమముతో నీ బిడ్డలు మీరు నింపమని వేడుకొనుచు అయ్యా ఇదిగో ఈ ఉదయ కాలమున నాయన అయ్యా ఇదిగో ఇది ప్రభు దినం, నీ దినము నాయన, ఇదిగో పరిశుద్ధ దినము నాయన, ప్రతిష్ఠిత దినం నాయన. ఉదయ కాలాన ప్రతి బిడ్డ ప్రభ సిద్ధపాటు కలిగిన ఆత్మ కలిగి నీ సన్నిధిలో సిద్ధపాటుతో నీ సన్నిధిలో కనబడి నీ సన్నిధిలో ఉన్న మేలులతో ప్రతి వారు నింపబడినట్లుగా కృపచూపమని వేడుకొనుచు యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి ఆయన సన్నిధిలో ఉన్న మేలులతో నింపబడినట్లుగా నా దేవుడు మిమ్మల్ని మీకు సిద్ధపాటు కలిగినటువంటి ఆత్మను దయచేసి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మేలులతో ప్రతి వారిని దేవుడు నింపును గాక. ఆమేన్.